దగ్గు మందు ఒకటని లేదు, ఒక కాంబినేషన్ అని లేదు.
ఓకే.
అండ్ డ్రాప్స్ సిరప్పే కాదు, ఇప్పుడు సెట్రిజిన్ క్లోర్ఫెన్రమీన్ రెండు ఎలర్జీకే.
ఓకే.
క్లోర్ఫెన్రమీన్లో ఎక్కువ మత్తు వస్తే సెట్రిజిన్లో కొంచెం తక్కువ మత్తు. మీరు రెండు ఇచ్చేసారనుకో మత్తు ఎక్కువ అవుతుంది. అందుకనే బాటిల్ మీద చూసుకోవాలి, మేము కూడా రాయాలి.
ఓకే.
ఈ ఇచ్చినప్పుడు ఇలాంటి ఇవ్వద్దని మేము కూడా చెప్పాలి మీకు. మా బాధ్యత కూడా చాలా ఉంది, ఎందుకంటే అవేర్నెస్ అనేది అన్నిటికంటే ముఖ్యం.
ఓకే. ఓకే.
మేము కనుక అవగాహన కల్పిస్తే ఎంతో మంది తల్లులు రెడీగా ఉన్నారు నేర్చుకుని జాగ్రత్తగా వాళ్ళ పిల్లల్ని చూసుకోవటానికి. సో మా వంతు బాధ్యతగా నా విన్నపం అందరి డాక్టర్లకి ఏంటంటే, కొంచెం నాకు తెలుసు ఊళ్ళలో చాలా కష్టం పాపం.
అవును.
మేమేంటి హాయిగా ఇక్కడ కూర్చుని 30-40 మందిని చూసామనుకో, రోజుకి వాళ్ళు 200, 250, 300 మందిని చూడాలి. సో ఇంత డీటెయిల్గా అవగాహన కల్పించలేకపోవచ్చు, కానీ అట్లీస్ట్ బేసిక్ మిస్టేక్స్ చేయకుండా పేరెంట్స్కి అవగాహన కల్పించాలి.
అవును.
అందరికీ చెప్పే టైం లేకపోతే వీడియోలు చేసి మీరు వెయిటింగ్ ఏరియాలో చక్కగా వీడియోలు టీవీల్లో రన్ చేయండి.
ఓకే.